ఈ దేశంలో ఈ 100 సంవత్సరాల కాలంలో అనేక ప్రజా ఉద్యమాలకు, అటు రైతాంగ పోరాటం కావచ్చు, వ్యవసాయ కార్మిక ఉద్యమ పోరాటం కావచ్చు, మహిళా సమస్యల మీద కావచ్చు, విద్యార్థుల పోరాటం మీద కావచ్చు, యువజన విద్యార్థుల మీద, మరి అదేవిధంగా మరి ఒకనాడు ఈ మహబూబ్ నగర్ జిల్లాలో, పాలమూరు జిల్లాలో సాగునీటి ప్రాజెక్టుల మీద, అదేవిధంగా అనేక సమస్యల మీద పోరాటాలు చేసిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ఈ దేశంలో మరి ఆర్థిక అసమానత లేని ఒక నూతన సమాజం కావాలి. ఆర్థిక అసమానతలు లేనటువంటి ఒక నూతన సమాజం కోసం, ఒక సమానత్వం కోసం ఈ దేశంలో ఒక మనిషి మరొక మనిషిని దోపిడీ చేయని వ్యవస్థ కావాలని ఈ 100 సంవత్సరాల కాలంలో పనిచేస్తా ఉంది. ఈ 100 సంవత్సరాలు కాదు, ఈ దేశంలో మరి ఈ దేశంలో ఈ సమస్యలు ఉన్నంత కాలం, ఈ దేశంలో ఆర్థిక అసమానతలు పోయేంత వరకు ఎర్రజెండా పార్టీ పోరాడుతూ ఉంది. ఈ 100 సంవత్సరాల కాలంలో అనేక త్యాగాల మీద, అనేక పోరాటాల మీద నిర్మించబడ్డటువంటి పార్టీ ఇలా ప్రయాణాన్ని సాగిస్తా ఉంది. ఇలా దేశంలో అనేక రాజకీయ పార్టీలు దేశ స్వతంత్రం కోసం కానీ, ఈ దేశంలో ఏ ఒక్క సమస్య మీద కానీ పోరాటం చేయనటువంటి పార్టీలు, కనీసం స్వాతంత్ర ఉద్యమంలో జైలుకి వెళ్ళినటువంటి బీజేపీ లాంటి పార్టీ ఈ దేశంలో అధికారం ఉండదు. ఈ అనేక నినాదాలు చేస్తూ ఉంటారు. దేశభక్తుల ముక్కులో ఈ దేశాన్ని ముక్కలు ముక్కలు చేయడానికి కులాలు మతాలు తీసుకొచ్చినటువంటి అధికారంలో ఉన్న పార్టీ. ఈ దేశ సంపదని ఆదాని అంబానీ లాంటి వాళ్లకు, పారిశ్రామికవేత్తలకు సంపదను దారదత్తం చేసినటువంటి బీజేపీ పార్టీ ఈ దేశంలో రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికుల్ని విస్మరించి ఆదాని అంబానీతో ఈ దేశాన్ని సంపదని కొల్లగొడతా ఉంది. ఇలా బీజేపీ పార్టీ నాయకులు అనేక రకాలుగా కుట్రలన్నీ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశంలో